నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను అబిత. సంస్థాగత నిర్మాణమే బీఆర్ఎస్ పార్టీకి మైనస్గా మారిందా? అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమికి ప్రధాన కారణం అదేనా? పార్లమెంటు రివ్యూ సమావేశాల్లో కార్యకర్తలు ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారా? చేతులు కాలాక ఇప్పుడు గులాబీ పెద్దలు తాపీగా పార్టీ నిర్మాణంపై బీఆర్ఎస్ దృష్టి సారించిందా? ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీకి సంస్థాగత నిర్మాణం సాధ్యమవుతుందా? Watch the story.
సంస్థాగత నిర్మాణమే బీఆర్ఎస్ పార్టీకి మైనస్గా మారిందా? అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమికి ప్రధాన కారణం అదేనా? పార్లమెంట్ రివ్యూ సమావేశాల్లో కార్యకర్తలు ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారా? పార్టీ పునర్నిర్మాణంపై బీఆర్ఎస్ దృష్టి సారించిందా? ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీకి సంస్థాగత నిర్మాణం ఇప్పుడు సాధ్యమవుతుందా? సాధారణంగా ప్రాంతీయ పార్టీకి సంస్థాగత నిర్మాణమే బలంగా మారుతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ బలమైన సంస్థాగత పార్టీగా ఎదిగింది. తెలంగాణలో ఉద్యమ పార్టీగా బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. అయితే పార్టీ నిర్మాణంపై దృష్టి సారించకుండా ఇతర పార్టీల నుండి చేరికలపైనే దృష్టి సారించింది. తెలంగాణలో వరుసగా రెండుసార్లు అధికారంలోకి వచ్చినప్పటికీ ఇతర పార్టీల ఎమ్మెల్యేలను, నేతలను పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నారు. దీంతో అధికారంలో ఉన్నన్ని రోజులు పార్టీ నిర్మాణంపై దృష్టి సారించలేకపోయారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడం కోసం తమిళనాడులో డీఎంకే, అన్నాడీఎంకే పార్టీల నిర్మాణంపై అధ్యయనం చేస్తామని చెప్పారు. బీఆర్ఎస్ సీనియర్ నేత కె కేశవరావు నేతృత్వంలో కమిటీని పంపించి తమిళనాడులో ఉన్న ద్రవిడ సిద్ధాంతం, అస్తిత్వంపైన అధ్యయనం చేసి ఆ విధానాన్ని తెలంగాణలో అమలు చేస్తామని బీఆర్ఎస్ అధినేత kcr చెప్పారు. కానీ ఆ తర్వాత అది కార్యరూపం దాల్చలేదు. ఇక తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 8 ఏళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులను నియమించలేదు. ఆ తర్వాత 33 జిల్లాలకు పార్టీ అధ్యక్షులుగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలకు అవకాశం కల్పించారు. ఈ నిర్ణయం బీఆర్ఎస్ నిర్మాణానికి అవరోధంగా మారిందనే టాక్ వినిపిస్తోంది. అదేవిధంగా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పార్టీకి ప్రభుత్వానికి మధ్య గ్యాప్ నడిచిందనే చర్చ జరుగుతోంది. ప్రభుత్వ పథకాల అమలులో బీఆర్ఎస్ మండల, గ్రామస్థాయి నాయకులకు ప్రాధాన్యత ఇవ్వలేదనే వాదన వినిపిస్తోంది.
బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ సైద్ధాంతిక భావజాలం కలిగిన పార్టీగా నిర్మించలేకపోయారనే టాక్ వినిపిస్తోంది. తెలంగాణ ఉద్యమకారులను సైతం పూర్తి స్థాయిలో పట్టించుకోకపోవడంతో వారు సైతం ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి దూరమయ్యారు. ఇక గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి వరకు పార్టీ కమిటీలతో పాటుగా అనుబంధ కమిటీలను సంస్థాగతంగా నిర్మించడంలో విఫలమయ్యారని బీఆర్ఎస్ కార్యకర్తలు అధిష్టానం దృష్టికి తీసుకువస్తున్నారు. పార్టీ పేరు మార్పు ప్రభావం సైతం అసెంబ్లీ ఎన్నికల్లో పడిందనే భావన వ్యక్తమవుతోంది. తెలంగాణ అనే పేటెంట్ హక్కుని బీఆర్ఎస్ పార్టీ కోల్పోయినట్లు అయిందనే చర్చ నడుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్లమెంట్ ఎన్నికల సన్నద్ధత కోసం పార్లమెంట్ సమీక్షా సమావేశాల్లో పార్టీని గ్రామ స్థాయి నుండి పునర్నిర్మాణం చేస్తామని బీఆర్ఎస్ పార్టీ అగ్రనేతలు కార్యకర్తలకు చెబుతున్నారు. పార్టీ కమిటీల్లో ఉద్యమ కాలం నుండి ఉన్నవారికి ప్రాధాన్యత కల్పిస్తామని చెబుతున్నారు. రాబోయే రోజుల్లో పార్టీ నిర్మాణంపై బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్తుందో చూడాల్సిందే.
ఇవి ఇవాల్టి Idhandi sangathi విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.